ఆయన రాబోతున్నాడని ఎరిగి జాగ్రత్తగా వస్తాడా రాడా? ఆదివారం 8 అయ్యాక నేను వస్తానా రానా? ఉంటే తప్పకుండా వస్తాను కదా. ఆయన ఉన్నాడు కదా, మనందరికంటే గొప్పవాడు కదా. ఆయన తప్పకుండా ఆయన రాకడ కోసం ఏం చేస్తూ ఉండాలంట? కనిపెట్టుకొని జాగ్రత్తగా. ఆయన రాకడ కోసం కనిపెట్టుకుని ఎలాగ ఉండాలంటమ్మా? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త అవసరమమ్మా. ఇంట్లో వస్తువుల మీద ఉన్న జాగ్రత్త కంటే మనం దేవుడి దగ్గర ఉన్న విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఒక వస్తువు పోతే చాలా జాగ్రత్తగా ఉంటాం మనం, ఒక విషయమే చాలా జాగ్రత్తగా ఉంటాం మనం. దేవుడు వస్తున్నాడు జాగ్రత్త, దేవుడు వస్తున్నాడు జాగ్రత్త, దేవుడు వస్తున్నాడు జాగ్రత్త. 12వ విషయం ఏంటంటే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం, దేవుని ప్రేమను కలిగి ఉండాలి. ఏ ప్రేమ అంటండి అది? ఆ ప్రేమ మనల్ని ఎలా మారుస్తుందంటండి? సాక్షిగా. ద్వేషించుకో. ధర్మశాస్త్రం అంతా 10 ఆజ్ఞల్లో రాయబడితే ఒకటే మాట ఏంటది? నిన్ను వలె నీ పొరుగు వారిని. ఇప్పుడు ధర్మశాస్త్రం అంతా ఒక్క ఆజ్ఞలో నెరవేర్చినట్టే. ఏంటా ఆజ్ఞ? నిన్ను వలే, నిన్ను వలే. మనకి చిన్న నిప్పు ముట్టుకోవడానికి భయం, పక్కోళ్ళు ఒళ్ళంతా కాల్చేయగలం. మనల్ని మనం చిన్న మాట అనుకోవడానికి చాలా భయం, ఎదుటి వాళ్ళని ఏ మాట అయినా మనము. అది దేవుని ప్రేమ. ఎంత పాపి వచ్చినా తన వెనకాల దాచుకునే ప్రేమ దేవుని ప్రేమ. తన చెయ్యి పట్టుకునే ప్రేమ దేవుని ప్రేమ. తన పక్షాన మాట్లాడే ప్రేమ దేవుని ప్రేమ. తన పాదాల దగ్గర చోటిచ్చే ప్రేమ దేవుని ప్రేమ. తన పక్షంగా నేనున్నానని తెలియజేసేది దేవుని ప్రేమ. మనం కూడా ఒక కుటుంబంగా ఉన్నాం గనక మనము ఇతరులకు మాదిరిగా దేవునికి సాక్షిగా మారాలంటే దేవుడు మనలో కూడా ఇదే ప్రేమను, దేవుడు ఇదే ప్రేమను కోరుకుంటాడు. 12 నెలల్లో 12 విషయాలు, 12 నెలలు 12 విషయాలు. ఒకవేళ మీలో ఎవరైనా రాసుకోని వాళ్ళు, రాయటం రాని వాళ్ళు ఉంటే రాసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ నెల మొదటిది ఏంటి అని అడగండి, వాళ్ళు చెప్తారు. ఖచ్చితంగా నెలంతా విషయం గురించి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మనందరినీ ఒక మంచి సాక్షులుగా నిలబెడతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మహోన్నతుడైన తండ్రి, మహాఘనుడవైన యేసు, నీ వాక్యంలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, కృతజ్ఞతలో ఎదగాలి, పరిశుద్ధుల సహవాసంలో ఎదగాలి, బీదలకు సహాయం చేయటంలో ఎదగాలి, దీనత్వంలో ఎదగాలి, క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి, దేవుడిచ్చిన వరాలను అశ్రద్ధ చేయకుండా వాడాలి, దేవుణ్ణి బట్టి శ్రమల యందైనా ఓర్పుగా ఉండాలి, నశించు ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి, ప్రభు రాకడ కొరకు కనిపెట్టుకుని ఉండాలి, క్రీస్తు ప్రేమను ధరించుకోవాలి.